హలో హాయ్ అండి. చూడండి, మాకు డ్రాగన్ ఫ్రూట్ ఒకటి రెడీ అయిపోయింది, కొయ్యడానికి రెడీగా ఉంది. దీనికి ఇలా ఫ్లవర్ ఎండిపోయినట్టయితే ఇది ఇంకా హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయినట్టు. అలాగే ఇంకా ఈ చెట్టుకి, ఈ డ్రాగన్ మొక్కకి చాలా మొగ్గలు ఉన్నాయి. వీటి కోసం నేను మే జూన్ నెలల్లో ఏమేమి టిప్స్ తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూద్దాము. చాలా అంటే చాలా మొగ్గలు వచ్చాయండి. అవి ఏ విధంగా తీసుకొచ్చానన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ మొక్కలు చాలా ఈజీగా కటింగ్స్ ద్వారా మనం పెంచుకోవచ్చండి. మెచ్యూర్ ప్లాంట్ నుంచి ఒక కటింగ్ తీసుకొచ్చి మనం పెట్టినట్టయితే చక్కగా ఒక మనం పాతినటువంటి ఒక వన్ మంత్ నుంచి దాని నుంచి గ్రోత్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. దానికి మనం మంచి ఇసుక, కంపోస్టు కలిపినటువంటి మట్టిలో కనుక మనము ఆ ప్లాంట్ని పెట్టినట్టయితే చాలా బాగా పెరుగుతుంది. కింద నుంచి కొమ్మలు రానియకుండా కొద్దిగా పెరిగిన తర్వాత పైన కొమ్మలు బాగా విస్తరించేటట్టుగా పెంచుకోవాలి. పెంచుకున్నట్టయితే చాలా బాగా పెరుగుతుంది. అప్పుడు నుంచి మనకి ఫ్రూటింగ్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. వాటర్ అనేది నిల్వ ఉండకుండా చూసుకోవాలండి. దానికి డ్రైనేజ్ హోల్స్ చాలా ఎక్కువగా పెట్టుకోవాలి. ఎందులో అయితే మనము ఈ డ్రాగన్ మొక్కను పెడుతున్నామో దానికి హోల్స్, డ్రైనేజ్ హోల్స్ అనేది చాలా బాగా పెట్టుకోవాలన్నమాట. అలాగే మే నెలలో ఆకులు కొంచెం ఎండలకి పండినట్టుగా కనిపించినా కూడా తర్వాత వర్షాలకి అది మళ్ళీ సెట్ అయిపోతాయండి. వర్షంని వర్షం పడ్డప్పుడు మళ్ళీ ఆకులు అనేది సెట్ అయిపోతాయి, మళ్ళీ గ్రీన్ కలర్లోకి మారిపోతాయి. ఆ తర్వాత నేను దీన్ని మే నెలలో మొత్తం కూడాను దాని అంచులు ఏవైతే ఉంటాయో ఆకుల అంచులు ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, అక్కడ కట్ చేసేసుకున్న తర్వాత అక్కడ మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి. దానికి ఎక్కడైతే టిప్స్ లాగా ఉంటాయో ఆకులకి అక్కడంతా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నాకు మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి. తర్వాత దానికి ఉన్నటువంటి ముళ్ళ లాంటివి కూడా కొన్ని తీసేసానండి నేను. తీసేసిన తర్వాత కూడా నాకు ఈ మొగ్గలు అనేవి స్టార్ట్ అయినాయి. ఆ విధంగా కట్ చేసేసిన తర్వాత నేను ఆ మొక్క మొదల్లో కొద్దిగా ఘనజీవామృతము, ఎప్సమ్ సాల్ట్ కలిపేసి ఆ మొక్క మొదట్లో వేసానండి అప్పుడు. ఆ తర్వాత నాకు ఇప్పుడు ఇన్ని మొగ్గలు వచ్చి ఈ రిజల్ట్ వచ్చింది. దీనికి ఇంకా తర్వాత తర్వాత అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను నేను. మే నెలలోనే మంచిగా ఇట్లా ప్రూన్ చేసేసుకోవాలండి మనము. ఆ అంచులని ఎప్పుడైనా సరే చేసేసుకుంటే చక్కగా బడ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇలా ఇక్కడ ఉన్నటువంటి ముళ్ళని కూడా నేను ఇలా తీసేసాను అప్పుడు మే జూన్ నెలల్లో. ఇక్కడ ఉన్నటువంటి వాటిని అన్నిటిని ముళ్ళని కొన్ని కొన్ని తీసేసాను.
అక్కడంతా బడ్స్ స్టార్ట్ అయినాయి. ఇది వాటర్ చూసుకొని ఇవ్వాలండి వీటికి. ఎక్కువ వాటర్ అవసరపడదు. టూ త్రీ డేస్కి ఒకసారి అలా ఒక వాటర్ ఇస్తుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ మొగ్గలు ఇలా స్టార్ట్ అయిన తర్వాత ఒక సిక్స్టీ డేస్కి అట్లా హార్వెస్ట్కి రెడీ అవుతాయండి. ఇంకా దీని అప్డేట్స్ అనేవి నేను రానున్న వీడియోస్లో ఇస్తూ ఉంటాను.